మహాభారతంలో వింటాం, 5 ఊళ్ళు ఇచ్చిన చాలు అన్నటువంటిది. ఏదైతే శ్రీకృష్ణ రాయబారం సందర్భంలో కురుసభకి వెళ్ళినటువంటి శ్రీకృష్ణుడు పాండవులకి మీరు అర్ధభాగం ఇవ్వడం బాధ్యత, ఇద్దరు తండ్రులు వేరే కానీ ఒకటే కుటుంబం కాబట్టి వంశం కాబట్టి అని చెప్తూ దానికి ఇవ్వలేము అనుకుంటే కనీసం 5 ఊళ్ళు ఇవ్వంటున్నారు అంటూ 5 ఊళ్ళ పేర్లు చెప్పి 5గురు పాండవులు దాంతో జీవిద్దాం అనుకుంటున్నారు, యుద్ధం నివారణకి ఇది ఒక మంచి మార్గం చూడమని చెప్పి చెప్తారు. అంది కురుక్షేత్ర యుద్ధం. ఇప్పుడు కురుక్షేత్ర యుద్ధం కాదు, ఇది ప్రజాస్వామ్య వాతావరణం. ప్రజాస్వామ్యంలో పోరాటాలు వ్యవహారాల మధ్యన ఆంధ్ర తెలంగాణ విడిపడింది. అయితే విడిపడినటువంటి తెలంగాణలో అసలు కీలకమైనటువంటి అంశం పోలవరం ప్రాంతం. ఇది రెండు రాష్ట్రాల మధ్యలో ఉన్నటువంటి ప్రాంతం.